కర్నూలు నగరంలోని టీడీపీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గృహం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు బుధవారం కోడుమూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా బొగ్గుల దస్తగిరి నామినేషన్ సందర్భంగా భారీ జన సందోహంతో ర్యాలీ చేపట్టారు. ఆర్డీఓ కార్యాలయంలో కోడుమూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎం శేషురెడ్డిని కలిసి టీడీపీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, న్యాయ సలహాదారులు లాయర్ విజయ్ కుమార్, పార్టీ పరిశీలకులు రామలింగారెడ్డి సమక్షంలో రెండు సెట్ల నామినేషన్ పత్రాలు అందజేశారు. గత పద్దెనిమిదవ తేదీన రెండు సెట్లు, నేడు రెండు సెట్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి, రామలింగారెడ్డి, దస్తగిరిలు మాట్లాడారు. కోడుమూరు నియోజకవర్గంలో వైసీపీ దుర్మార్గాలకు కట్టడి లేదన్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీని గెలిపించేందుకు ప్రజలు ఏకనిర్ణయంతో ఉన్నారని వారు తెలిపారు.
మాకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయలేదు. ఇసుక, మద్యం ఇటువంటి కార్యక్రమాలకే వాళ్ళు ముందు చూపు వేశారు. ఇక్కడ అభివృద్ధి అయితే జరగలేదు. కానీ ఈ విజయానికి ప్రతి ఒక్క కోడుమూరు ప్రజలకి ఇంకా మేము గిన గెలిస్తే ఇంకా ముందు ముందు ఏవైనా చేయగలము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఈసారి సీఎం అయితే కోడుమూరు కాన్స్టిట్యున్సీ నందలి నీటి ఎద్దడి చాలా ఎక్కువ ఉంది. వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
కోడుమూరు నియోజకవర్గంలో గ్రామ గ్రామాల నుంచి వేలాదిగా తరలి వచ్చినటువంటి మహిళలకైతేనేమి, వచ్చినటువంటి కార్యకర్తలు, రైతాంగం వాళ్ళకి మొట్టమొదటిసారిగా నా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా.
అది ఎవరు అది కబురు ఏయ్.
ఎందుకంటే ప్రజల మద్దతు మాకున్నంతసేపే ఎమ్మెల్యే కానీ ఎంపీ అభ్యర్థి కానీ గెలుస్తారు. అది ఈరోజు కర్నూలు పట్టణంలో రుజువు చేయడం జరిగింది. ఈరోజు నామినేషన్ వేయడం కూడా అయిపోయింది. ఇక్కడ అబ్జర్వర్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా రామలింగారెడ్డి గారు, దస్తగిరి గారు కూడా ఉన్నారు. ఎందుకంటే కోడుమూరులో గత ఐదు సంవత్సరాలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అస్తవ్యస్తమై ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, పోలీస్ స్టేషన్లో విపరీతమైన తప్పుడు అరాచకాలు, దోపిడీ విధానాలు తప్ప ఇంకేం జరగలేదు. మంచినీటి సమస్య తీరలేదు, రోడ్లు వేయలేదు. ఇప్పుడే ఇప్పుడే చెప్పారు, కోడుమూరు నియోజకవర్గంలో మంచినీటి సమస్య పెద్దగా ఉంది పట్టణానికి. దానికి హంద్రి నది నుంచి గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి శాశ్వత పరిష్కారం పది పన్నెండు కోట్ల నిర్మాణమైనా కానీ ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేయడం ఖాయం. అదేవిధంగా చెక్ డ్యాంలు అంటే ఈరోజు ఇసుక అక్రమంగా తరలిపోతూ ఉంది హంద్రిలో. పొల్కూరు మొదలుకొని లక్ష్మీపురం వరకు ఇసుకను అరికట్టాలనుకున్నప్పుడు చెక్ డ్యాంల నిర్మాణం పూర్తి స్థాయిలో జరుగుతున్న పదహైదు చోట్ల పెట్టించి తాగునీటి సమస్యకు రైతులకు బోర్లు వేసుకొని పంటలు పండించుకోవడానికి కూడా శాశ్వత పరిష్కారం ఒకటి. కొత్తపల్లిలో ఎనభై ఎకరాల చెరువు ఉంది. దానికి హంద్రీనీవా నుంచి నాలుగు కిలోమీటర్లకు పైప్ లైన్ వేసి గోరంట్ల అయితేనేమి, అనుగొండ అయితేనేమి.